హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే 3 నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి దరఖాస్తులు చేసుకోండి. సో వీడియో మాత్రం మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో నిరుద్యోగులకు ఇది తీపి కబురే అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి ఆ మొన్ననే రీసెంట్గా డిఎస్సికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా అటు ఏపీపీఎస్సీ అయితే విడుదల చేయడం జరిగింది. సో రీసెంట్గా మనకు 3 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇటు తెలంగాణ ప్రభుత్వానికి వస్తున్నట్లయితే మరి ఎప్పుడెప్పుడు అనేసి చూసే జాబ్ క్యాలెండర్ ఇంకా ఎదురు చూపుల్లోనే ఉన్నది. మరి ఒకగాను ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. సో నిన్ననే గాంధీ భవన్ సంబంధించినటువంటి ముట్టడి కార్యక్రమం భాగంగా చాలామందిని అరెస్ట్ చేశారు నిరుద్యోగులు. అయినా సరే నోటిఫికేషన్ ఆలస్యం అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయానికి వస్తే ఏపీపీఎస్సి మనకు మరో 3 నోటిఫికేషన్లు విడుదల చేసిందండి. ఇక్కడ చూడొచ్చు, ఏపీపీఎస్సి మరో 3 నోటిఫికేషన్లు విడుదల చేసింది. సో ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్సి మరో 3 నోటిఫికేషన్లు విడుదల చేయడం జరిగింది. ఆ 3 నోటిఫికేషన్లు ఏంటి సార్ అంటే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి నోటిఫికేషన్, దేవాదాయ భూగర్భ జల శాఖలో ఉద్యోగాలు ఉన్నాయనేసి ఏపీపీఎస్సి వెబ్సైట్లో ఉన్నాయి, పొందుపరిచామనేసి కార్యదర్శి పి రాజాబాబు గారు తెలపడం జరిగిందనమాట. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ అప్లై చేసుకోండి సార్. ఖచ్చితంగా అయితే మరి ఉద్యోగంలో స్థిరపడాలంటే మరి ఒక చక్కటి అవకాశంగా తీసుకోవచ్చు అన్నమాట. అయితే ఏపీపీఎస్సి వాళ్ళకైతే 1 by 1 నోటిఫికేషన్లు అయితే వస్తూనే ఉన్నాయండి. సో ప్రభుత్వం చెప్పినట్టుగానే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కనుక చూసుకున్నట్లయితే మరి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసిన కూడా మరి నోటిఫికేషన్లు అయితే ఇప్పటి వరకు అయితే రావట్లేదు. ఎందుకు అంటే మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కారణంగా పాత నోటిఫికేషన్లు భర్తీ కారణంగా భర్తీ చేసిన తర్వాతే నోటిఫికేషన్ ఇస్తామనేసి అంటున్నారు. వన్స్ ఒకసారి తెలంగాణలో కూడా మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 భర్తీ చేసిన తర్వాత మరి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయి. వితిన్ 2 మంత్స్లోనే ఈ యొక్క భర్తీ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. తెలంగాణలో మాత్రం నిరుద్యోగులకు చక్కటి అవకాశం ఏంటిదంటే డిఎస్సి లాగా ఏదైతే 40 అండ్ 60 డేస్లో ఎట్లాగో కంప్లీట్ చేశారో రాబోయే నోటిఫికేషన్లు కూడా ఎగ్జామ్స్ నిర్వహించి అది తొందరగానే భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక చిన్న సమాచారం సార్. అయితే విషయానికి వస్తే సార్, ఇక్కడ మనకు ప్రధానంగా ఏదైతే group 1, group 2, group 3 and SI constable సంబంధించినటువంటి జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి ఆల్రెడీ దాదాపుగా మరి వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నటువంటి సమాచారం. ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయిపోయినమ్మటే మరి సెప్టెంబర్ 9వ తారీఖున వచ్చేటటువంటి వివిధ శాఖల్లో ఖాళీల భర్తీకి అనుగుణంగా మరి డిసెంబర్ ఆర్ జనవరిలో నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుందన్నమాట. మొత్తానికైతే తెలంగాణలో మరి నిరుద్యోగులకు మరి తొందరలోనే తీపి కబురు రాబోతుంది. మరి భారీ ఎత్తున నోటిఫికేషన్లు అనేది భర్తీ చేసే విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేగవంతంగా ప్రయాణం చేస్తుంది. సో రీసెంట్గానే మనకు చలగాని దయాకర్ కూడా మరి 1 లక్ష ఉద్యోగాలు మార్చి లోపులోనే భర్తీ చేస్తామనేసి అటు మనకు పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది, అటు సీఎం సార్ కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా అయితే తెలంగాణలో కూడా భారీ ఎత్తున నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్లు కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే యథావిధిగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఖచ్చితంగా ఈ 3 నోటిఫికేషన్లు మాత్రము మిస్ అవ్వద్దు సార్. ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో స్థిరపడాలి అంటే ఈ అప్లై చేసుకోండి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్. అయితే విధంగా మొన్న రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సి అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ ఫలితాలు కూడా చూసుకున్నాం. ఎంత ఫాస్ట్గా ఉన్నది ఏపీపీఎస్సీ అయితే. ఏపీపీఎస్సీ అయితే ఎటువంటి ధర్నాలు లేవు, ఎటువంటి ఏం లేకుండా మరి చక్కగా 1 by 1 నోటిఫికేషన్లు ఇస్తూనే ఉన్నాయి. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వస్తే మరి పాత నోటిఫికేషన్లు పెండింగ్ ఉండడం కారణంగానే ఈ యొక్క నోటిఫికేషన్ డిలే అవుతున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో కూడా త్వరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.